హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అసలు మన కిడ్స్కి ఇంత ప్రెషర్ ఇవ్వచ్చా అంటే ఏ విధంగా రోజు మొత్తం యాక్టివిటీస్ అని, థెరపీస్ అని, ఇంకా స్కూల్ అని, ఆ ఓటీ ఈ ఓటీ బీటీ అని ఇలా చేయిస్తూ ఉంటాం కదా. ఇంత ప్రెషర్ ఈ పిల్లలకి ఇవ్వచ్చా లేదా అనేది తెలుసుకుందామండి. ఎందుకంటే నాకు కూడా కొంచెం డౌట్ వచ్చింది. చెరీ ఎడ్యుకేషన్ పరంగా కొంచెం ఎక్కువగా అయిపోతుంది సిలబసు, ఇవన్నీ అంటే తను వాడు కొంచెం థింక్ చేసి చేయాల్సి వస్తుంది. ఇది వరకటి వరకు ఏంటంటే చూసినవి గుర్తుపెట్టేసుకునేవాడు, వాడికి గుర్తుండిపోయేవన్నమాట. అలా చదివేసేవాడు. ఎప్పుడు థింక్ చేసి చదువుతున్నాడా లేదా అని కూడా నేను కూడా ఆలోచించలేదు చిన్నప్పటి వరకు. సో దాని గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను. నేను కూడా వాడి గురించి కొంచెం మొత్తం తెలుసుకోవాలి కదా, అందుకని మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అంతకంటే ముందు ఒక విషయం చెప్తానండి. అందరం మనం ఏంటి ఇన్ని రోజులను పిల్లలతో బాగా ఇబ్బంది పడిపోతున్నాము, ఇలా విసిగిస్తున్నారు, అలా విసిగిస్తున్నారు, ఈ చేస్తారు, ఇలా ఎర్లీ మార్నింగ్ లేచి చీకటితో లేచి ఏడుస్తాడు, నైట్ పడుకోడు, ఈ బిహేవియర్ ఇష్యూస్ ఉంది, ఏదైనా పార్టీకి వెళ్తే బాగా ఇబ్బంది పెట్టేస్తున్నాడు, ఇంకా ఎన్నో విధంగా అన్నమాట. బయటకు తీసుకువెళ్తే ఉండడు, చేతులు వదిలేసి పరిగెత్తేస్తాడు, ఇలా చెప్తా ఉంటాం కదా. ఎప్పుడైనా ఒకటి ఆలోచించారండి మీరు? ఇప్పుడు ఒక థెరపీ సెంటర్కి పంపిస్తున్నాము, లోపల ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారు? ఒక స్కూల్కి పంపిస్తున్నాము, మన కిడ్స్తో మిగతా వాళ్ళ బిహేవియర్ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఏమైనా అంటున్నారా, టీచర్స్ అవనివ్వండి, పిల్లలు అవనివ్వండి, ఏదైనా ఇంకెక్కడికైనా కిందకి పిల్లల దగ్గర ఆడిపిస్తూ ఉంటాము. అప్పుడు ఏమంటున్నారు, ఇవన్నీ ఎలా తెలుస్తుంది మనకి? ఎందుకంటే మామూలుగా ఎవరైనా ఏం చేస్తాం, పిల్లల దగ్గరే ఉంటాము, కానీ ఎవరితో పిల్లలతో కలిసిన వెంటనే మనం ఇలా పక్కకు వచ్చేస్తూ ఉంటాం కదా. అప్పుడు ఆ మిగతా పిల్లలందరూ వీడితో ఎలా బిహేవ్ చేస్తున్నారు, మన కిడ్తో ఎలా బిహేవ్ చేస్తున్నారు అని ఎప్పుడైనా ఆలోచించారా అండి? మనం పడే బాధ కన్నా పాపం వాళ్ళు ఇంకా ఎక్కువ ప్రెషర్ ఫీల్ అవుతారండి. అంటే వాళ్ళకి తెలియదు తెలియదు అనుకుంటాం కదా అందరము, వాళ్ళకి అన్నీ తెలుస్తాయి. పాపం నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, ఇన్పుట్ ఉంటుంది పిల్లలకి, అవుట్పుట్ ఉండదు అని. చెరీ ఫస్ట్ క్లాస్ నుంచి ఎప్పుడైతే వర్డ్స్ రావటం మొదలుపెట్టాయో అప్పటి నుంచి స్కూల్లో ఏమన్నా బ్యాడ్ వర్డ్స్ అనే కదా, ఏ వర్డ్స్ యూస్ చేసినా ఇంటికి వచ్చి చేస్తూ ఉండేవాడు. దాన్ని ఎప్పుడు నోట్లో అంటే సెల్ఫ్ టాక్ అంటాం కదా, అట్లా ఎప్పుడు నోట్లో ఉండేవి. అలా కొన్ని వర్డ్స్ మీకు చెప్తాను. పాగలంటూ ఉండేవాళ్ళు అనుకుంటా, పాగల్ పాగల్ అంటూ ఉండేవాడు, బద్మాష్ అనేవాడు, ఇంకా ఇలాంటివి ఎన్నో వర్డ్స్ ఉంటాయి. నేను చాలా వర్డ్స్ విన్నాను. తర్వాత తర్వాత సెకండ్ ఇయర్కి వచ్చిన తర్వాత వీటి మీనింగ్ అడగటం మొదలుపెట్టాడు.
ఒరే లూజ్ అనేవాళ్ళు అనుకుంటా పాపం, లూజ్ అంటే ఏంటి మమ్మీ, బద్మాష్ అంటే ఏంటి మమ్మీ, ఇట్లా అన్నమాట. ఇలాంటి వర్డ్స్ మనమైతే ఇంట్లో పిల్లల దగ్గర అసలు మామూలుగానే యూజ్ చేయము, కానీ పిల్లల దగ్గర అంటే అసలు యూజ్ చేయము. ఇది ఈ మిగతా కిడ్స్కైనా ఎలాగో వచ్చావి చెప్పాను కదా, ఫస్ట్ నుంచి చెరీకి నార్మల్ కిడ్స్ చదివే స్కూల్లోనే జాయిన్ చేశాము. అంటే మామూలుగా విలేజ్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువ వాళ్ళు ఇవే మాట్లాడుకుంటారు, పనులు చేసుకునే వాళ్ళ పిల్లలు ఎక్కువ ఇవే మాట్లాడుకుంటారు కదా. అందులోనే మనోడు మిగతా వాళ్ళకంటే కొంచెం సపరేట్గా ఉండేసరికి ఇంకా ఇలాంటి వర్డ్స్ యూజ్ చేసేవాళ్ళంట. వాడు వచ్చి చెప్తూ ఉంటే మనం ఏ విధంగా తీసుకోవాలి చెప్పండి? మనకి కొంతమంది చెప్పరు, తెలియదు. వాళ్ళ సైడ్ నుంచి ఎప్పుడైనా మనం ఆలోచించామా? సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి మన కిడ్స్కి ఎంత తొందరగా స్పీచ్ వస్తే అంత మంచిది. ఇప్పుడు కొంతమంది ఇప్పటికీ చేస్తున్నారండి ఆర్గ్యుమెంట్. అలాంటి వాళ్ళ గురించి అసలు మనం పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఏంటి autism లేదు, పాడు లేదు, ఇలాంటివి అన్నమాట. అవసరమా మనకి ఇంకా ఇవన్నీను? అయిపోయాము. నేను డాక్టర్తోనే ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నదాన్నండి. వాడికి అసెస్మెంట్కి వెళ్ళినప్పుడు నాకు డాక్టరు ఈ అబ్బాయికి ఇంకా జీవితాంతం ఇలాగే ఉంటాడు, మాటలు రావు అన్నారు. అంటే నేను అప్పుడు డాక్టర్ను అడిగాను, అదేంటి 8th 9th మంత్లోనే అమ్మ అత్త తాత అనేవాడు కదా, మాటలు జీవితాంతం రాకపోవటం ఏంటండి, మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది, ఏం నేర్పిస్తే రావంటే రావన్నారు. కాదు వస్తాయండి మీరు అంటే విధంగా డాక్టర్తోనే నేను ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నాను. మళ్ళీ థెరపిస్ట్ దగ్గరికి 3 సిట్టింగ్స్ వెళ్ళిన తర్వాత ఆమె మాన్పించేసాము. ఆమె కాల్ చేసి ఏం చెప్పిందో చెప్పనా అండి, మీరు థెరపీ మాన్పించేస్తున్నాడు, కొన్నాళ్ళకి మీ కిడ్ మీకు దక్కడు ఇంకా అని నన్ను భయపెట్టింది. ఆమెతో కూడా ఆర్గ్యుమెంట్ చేసింది దాన్ని నేను. సో మీరు ఎన్ని పెట్టినా సరే నేను ఈ వీడియోస్ అయితే ఆపను, చెప్పాల్సింది చెప్పకుండా ఉండనండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కొంతమందికి చెప్పాలి, వాళ్ళని ధైర్యంగా నిలబెట్టాలి. ఎందుకంటే ఇంకొకరు ఇంకో వీడియో పెట్టారు, ఇంకో కామెంట్ పెట్టారు, నాకు బాగా అనిపించింది అనమాట. గవర్నమెంట్ ఏం చేస్తుంది అని పెట్టారు. అసలు మనం గవర్నమెంట్ వరకు ఎక్కడికి తీసుకువెళ్తున్నామండి? గవర్నమెంట్ మన పక్కింట్లో ఎదురింట్లో ఉన్న వాళ్ళకే మనం మన కిడ్ స్పెషల్ కిడ్ అని చెప్పుకోవటానికి భయపడుతున్నాము. గవర్నమెంట్ వరకు మన పిల్లలకి ఇష్యూ ఉందని మనం తీసుకువెళ్ళలేదు కదా. సో మనమంటూ తీసుకువెళ్తే కనుక గవర్నమెంట్ వరకు వెళ్తుందండి. చేద్దాం, అది కూడా వదలొద్దు. ఎందుకంటే మన పిల్లలకి కొన్ని స్కూల్స్ కావాలి మంచిగా, వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ కావాలి, వాళ్ళకి మంచి థెరపీస్ కావాలి. ఇప్పుడు మనం ఏంటి, కొంతమంది ఫైనాన్షియల్గా బాగానే ఉన్న వాళ్ళు బాగానే చేయించుకుంటున్నారు. అసలు ఏ విధంగా వాళ్ళు కూలి చేసుకుంటే కానీ తెల్లవారిన రోజులు ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పాపం థెరపీస్ ఇప్పించలేరు, ఏం చేయాలో తెలియదు. సో ఇలాంటి వాళ్ళ కోసం ఖచ్చితంగా స్కూల్స్ కావాలి, ఫ్రీ థెరపీలు కావాలి. ఇవన్నీ మనం అయితే కొంచెం చేద్దాము, అది టైం పడుతుంది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మా గ్రూప్ ఉంది కదా, వాళ్ళందరూ వాళ్ళ కిడ్స్ మంచిగా అయిపోతే కనుక ఇలాంటి వాటికి చేయటానికి రెడీగా ఉన్నారు. కొంచెం టైం పడుతుంది.
చేస్తాము. ఇది కూడా అంతేనండి. నేను కూడా చెప్తున్నాను కదా, నేనంటూ బయటకు వచ్చిన తర్వాతే ఒక success story అంటూ ఉంది, చేసుకుంటాము అని చేసుకుంటే వస్తుంది అని తెలిసింది, చేసుకుంటున్నారు. పాపం నేను 4కి లేచి పిల్లలతో, చెరీతో లేవకముందే నేను అన్ని పనులు చేసుకునేదాన్ని అని చెప్తుంటే కానీ మనోళ్ళు కూడా గ్రూప్లో చాలామంది పాపం వాళ్ళు కూడా 4కి లేచి పనులు చేసుకుని పిల్లలతో వాళ్ళు లేచేసరికి అన్నీ అరేంజ్ చేసి పెట్టుకుని వాళ్ళతో స్పెండ్ చేస్తూ కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉందని చెప్తుంటే మనసుకు ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా మీకు. సో ఇలాంటి వాటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టకుండా మీ kids in case special kid అయితే కనుక తన మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి, మంచిగా అవుతారు. మనం పెట్టే దాని మీద ఆధారపడుతుంది. ఫస్ట్ స్పీచ్ అవసరం అండి మన కిడ్స్కి. బిహేవియర్ ఇష్యూస్ పోవాలన్నా, చిన్న చిన్నవి ఏవైనా ఉంటే కనుక అవి పోయి, సెన్సర్ ఇష్యూస్ ఏవైనా పోవాలన్నా ముందంటూ స్పీచ్ వస్తే కనుక వాటంతట అవే పోతాయండి. చెరీకి సెల్ఫ్ టాక్ అవ్వండి, లాఫ్ అవ్వనండి, 10 years వరకు కూడా ఉంది. హైపర్ యాక్టివిటీ అనేది మాత్రం 7-8 years వరకు తగ్గిపోయింది. సో మీరు దేని మీద కాన్సన్ట్రేషన్ పెట్టద్దు, ఓన్లీ స్పీచ్ మీద పెట్టండి ఎక్కువ. అంటే మిగతాయి చేయొద్దు అనట్లేదు, వాడు సపోర్ట్ చేయడు, సపోర్ట్ చేసేలాగా మనమే చేసుకోవాలి. దానికి కనెక్ట్ అవ్వాలి మనకి, మనం ఏం చెప్తే అది చెయ్యాలి, అట్లా చేసుకోండి. ఎవరి కిడ్ వాళ్ళకే తెలుసు. ఇది చేయండి, నేను చెరీకి ఇది చేశాను, అది మీ విషయంలో వర్కౌట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ చేస్తే మాత్రం ఖచ్చితంగా వస్తుంది. అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. నా కిడ్ మోడరేట్ కిడ్, ఎవ్వరు ఏమని చెప్పినా సరే వాడికి మోడరేట్ అని చెప్పారు. అప్పుడు ఉన్న ఇష్యూస్ ఇప్పుడు లేవంటే కనుక అప్పుడు లేవని కాదండి, నేను చేశాను, నార్మల్ అయ్యాడు, మేము చేసాం, మా హస్బెండ్కి తెలుసు, నాకు తెలుసు మేమేం చేసామో, ఎవరికి తెలియాల్సిన అవసరం కూడా లేదు. సో దాని మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయొద్దు. ఇంకా నేను చేస్తూనే ఉంటానండి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను చెప్తూనే ఉంటాను. సో దాని గురించి వదిలేద్దాం. మీరు మాత్రం ఖచ్చితంగా వర్కౌట్ చేయండి అండి. ఎందుకంటే మన పిల్లలు బయటకు వెళ్ళినప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. వాడికంటూ ఒక పొజిషన్ రావాలి అంటే మనం కష్టపడాలి, మనం కష్టపడితేనే వాడికి మంచి పొజిషన్ వస్తుంది. ఆ విధంగా ఆలోచించి చేసుకోండి. ఏముందంటే కష్టమేముంది, 4-5 సంవత్సరాలు, 6, 5, 6 తర్వాత వాడు నార్మల్ అయ్యాడు అంటే, మంచిగా కొంచెం స్పీచ్ వచ్చింది అంటే ఇంకా మనం అసలు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. ఒక ఎడ్యుకేషన్ అనే కాదు, చాలా ఉన్నాయి పిల్లలకి, దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాము. ఎడ్యుకేషన్ మీదే మీరు ఫోకస్ పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పిల్లలు కొంతమంది మంచిగా చదువుకుంటున్నారు, కొంతమంది చదవట్లేదు. చదివిన తర్వాత ఫస్ట్లో మంచిగా చదువుకున్నా సరే హయ్యర్ క్లాసెస్కి వెళ్ళేసరికి వాళ్ళకంటూ కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అదైతే నేను చూస్తున్నాను, అవి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు అసలు ఏ విధంగానూ బాధపడాల్సిన అవసరం లేదు, భయపడొద్దు. మెయిన్ స్ట్రాంగ్గా ఉండండి. మన కిడ్ బయటకు వెళ్ళినప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాడు కాబట్టి అవి ఫేస్ చేయకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి, దాని మీద ఫోకస్ పెట్టండి మీరు.
తర్వాత విషయం ఏంటంటే, అదే ప్రెషర్ గురించి, పిల్లలకి ప్రెషర్ పెట్టొచ్చా లేదా అంటే, ఫస్టు చిన్నప్పుడు ఏంటంటే పాపం వాడు చదువుతున్నాడు అనుకున్నానే కానీ వాడికంటూ సిలబస్ నేర్పించాలి, వాడికి ఫస్ట్ నుంచి నేర్పిస్తే వస్తుంది అని నేను ఎప్పుడు అనుకోలేదు. ఒక లెసన్ని తీసుకుని దాన్ని ఎప్పుడు ఇంతవరకు ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఒక క్వశ్చన్ ఉంది, దాన్ని వరకు ఎక్స్ప్లెయిన్ చేసేసి అంత ఆ క్వశ్చన్కి ఎంత మ్యాటర్ అవసరమో అంతే ఎక్స్ప్లెయిన్ చేసాం, అలా వచ్చేసాడు ఇప్పటి వరకు. ఇప్పుడు ఏముంది, టెక్స్ట్ బుక్ మొత్తం ఫాలో అవ్వాల్సి వస్తుంది, అది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. వాడికి బర్డెన్ ఎక్కువైపోయింది. కానీ వాడు నాకు తెలిసి బర్డెన్గా ఫీల్ అవ్వట్లేదు. ఇప్పటికి కూడా వాడు నేను చదువుతాను మమ్మీ, చదువుతాను, నాకు ఎక్స్ప్లెయిన్ చేయి ఇట్లానే అంటాడు. కానీ నేను చదవలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు అనేది ఎప్పుడు ఫీల్ అవ్వడు అన్నమాట. సో నేనేంటి, అమ్మో ఎక్కువ సిలబస్ ఎక్కువైపోయింది, నాకే ఇబ్బందిగా ఉంటుంది ఎక్స్ప్లెయిన్ చేయడానికి, పాపం వాడు చదువుతాడా లేదా అని నేను ఇద్దరు ముగ్గురు సజెషన్స్ తీసుకున్నాను. మళ్ళీ వెళ్ళి మళ్ళీ కౌన్సిలర్ని కలిసి వచ్చాను. నా కిడ్కి ఇలా ప్రాబ్లం అయిపోతుంది, పర్వాలేదా ప్రెషర్ పెట్టొచ్చా అని చెప్తే వాళ్ళందరూ సజెస్ట్ చేసింది ఏంటంటే, ఎంత తక్కువ అయితే అంత తక్కువ పెట్టండి. ఎక్కువ ఒక 100 మార్క్స్కి ఉంది, 100కి చదివించాల్సిన అవసరం లేదు, 60-70కి చదివించండి. ఆ తర్వాత కూడా పర్వాలేదు చదవగలడు అనుకుంటేనే మీరు చదివించండి, కానీ కాకపోతే ఎక్కువ ప్రెషర్ పెట్టొద్దు. ఈ లెసన్ అవ్వలేదు, ఈ లెసన్ అవ్వలేదు, ఇది చదువు. ఓ 10 లెసన్స్ ఉన్నాయనుకోండి, 7 లెసన్స్ అలా చదివించండి. అప్పుడు తనకి ప్రెషర్ తగ్గుతుంది, మీకు ఆ ప్రాబ్లం లేకుండా ఉంటుంది అని చెప్పారు, సజెస్ట్ చేశారు. నాకు బాగానే అనిపించింది. తర్వాత వీడు ఉన్నాడు కదా, వీడు ఒప్పుకోడు, అమ్మ నాకు తక్కువ మార్క్స్ వచ్చేస్తాయని నేను మొత్తం చదవాలంటాడు. నేను వీటితో ప్రాబ్లం అయిపోయింది. అంటే మీరు కూడా చూస్తున్నాను చాలామంది చాలా యాక్టివిటీస్ చేంజ్ చేస్తున్నారు, బాగా ప్రెషర్ పెడుతున్నట్టు అనిపిస్తుంది కొన్నిట్లో నాకు. చిన్నపిల్లలు కదా, వాళ్ళని కూడా ఎంజాయ్ చేయనివ్వండి. కొన్ని కొన్నిట్లో ఫ్రీగా వదిలేస్తేనే మంచిది. అన్నిట్లో పట్టుకోవాలి అని అనుకోవద్దు, ఫ్రీగా చేయండి. అంటే వాళ్ళు ఇష్టపడేలాగా చేసుకోండి. వాళ్ళు ఇష్టపడుతూ చేస్తున్నారనుకోండి, రోజు మొత్తం కూడా మనం చేయొచ్చు. కానీ కొంతమందికి ఇష్టం ఉండదు, అయినా మనం బలవంతంగా చేస్తాం. అలాంటి వాళ్ళని కొంచెం ఫ్రీగా వదలండి. లేకపోతే మనం ప్రెషర్ పెట్టే కొద్దీ వాళ్ళలో మొండితనం పెరిగిపోతుంది. మొండితనం పెరిగితే ఎలా ఉంటుంది అనేది చాలామందికి తెలిసిందే కదా. ఆ మొండిగా అసలు ఏది కూడా ఫస్ట్లో అన్నీ విన్నా పిల్లలు ఏది కూడా వినాలని అనుకోరు. అందుకని ఎక్కువ మొండితనం రావద్దు. పిల్లలు మంచిగా చదువుకోవాలి అంటే వాళ్ళకంటూ కొంచెం ఫ్రీడమ్ వదిలేసామనుకోండి, అప్పుడు మంచిగా ఉంటుంది అనమాట. పిల్లలు ఏదైనా నేర్చుకోవాలన్నా సరే వాళ్ళు ఇంట్రెస్ట్ పెడతారు. అయితే చదువు గురించి మాట్లాడుకుందాం. వాళ్ళకు ఇప్పుడు చెర్రీకి కుకింగ్ అంటే చాలా ఇష్టం. నేను దానికోసమే కొంచెం ఏదైనా కోర్స్ చేయించాలి వాడితో. 10th pass అయితేనే కదా మనం ఏ కోర్స్ చేయించాలన్నా. అందుకే ఏదైనా కోర్స్ చేయించాలి, ఏ హోటల్ మేనేజ్మెంట్ చేయించాలి అనుకుంటున్నాను. కానీ వాడు అలా కాదండి. నేను ఎన్ఐఏలోకి వెళ్ళాలి, ఆర్మీలోకి వెళ్ళాలి, అండర్ గ్రౌండ్ ఏజెంట్గా పనిచేయాలి, నేనేం కుకింగ్ నేర్చుకుంటాను కానీ దాంట్లో అయితే ఏం నేను చేయను, ఇట్లా అన్నమాట. వాళ్ళకు ఉండేవి వాళ్ళకి ఉంటాయి, వాళ్ళు ఏం తక్కువ అంచనా వేయొద్దు. చాలా మంచిగా ఉంటుంది మన పిల్లల ఫ్యూచర్. కానీ అది మాత్రం మన మీద, వాళ్ళు మంచిగా ఉండాలి అంటే మన మీద ఆధారపడి ఉంటుంది. అదొకటైతే తెలుసుకోండి. కొంచెం కష్టపడటం వల్ల ఏముందండి, ప్రాబ్లం ఏం లేదు కదా. మనం ఎన్నో చూసి వచ్చి ఉంటాం. నేనైతే చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను, మీరేమో నాకు తెలియదు కానీ. సో కష్టపడితే ఎక్కడైనా సరే మనకి 100% కష్టపడితే 200 ఫలితం ఉంటుంది. నాకు అదైతే ఇప్పుడు తెలుస్తుంది, ఇంతకుముందు తెలియలేదు. నేను కూడా బర్డెన్గానే ఫీల్ అయిన రోజులు కొన్ని రోజులు ఉన్నాయి. అన్ని రోజులు అయితే కాదు, కొన్ని రోజులు బర్డెన్గా ఫీల్ అయ్యాను. కానీ తర్వాత తర్వాత నార్మలే కదా, తప్పదు కదా అన్నట్టుగా కూడా కొన్ని చేసేసాను. సో బర్డెన్గా ఫీల్ అవ్వకండి, ఇష్టంగా చేయండి. మీరు పిల్లలతో కూడా ఇష్టంగా చేయించండి, మంచిగా అవుతారు. భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. Be strong. Thank you so much. Bye bye.